Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూపిస్తున్నది మూడు సరాల ఇల్లు. ఇది ఏరియా వచ్చేసి ఇటు మదనపల్లి రోడ్డు నుంచి మంగళకల్ని పోయే రూట్ ఇది. ఇక్కడ రామాపురం పోయే రూటు, స్టడీ రోడ్ ఇది. మొత్తం ఒకటే రోడ్డు, స్టడీగా ఉన్నది. చూడండి, మీకు స్టెప్స్, స్టార్టింగ్ గేట్ అది. షేప్ కూడా బాగుంది ఫ్రెండ్స్, షేప్ బాగా లుక్ బాగున్నది. స్టార్టింగ్ పోయామంటే కనుక మెయిన్ డోర్ కనిపిస్తుంది స్టార్టింగ్ లోనే. ఇక్కడ వచ్చి కామన్ బాత్రూమ్ ఉన్నది. సైడ్ వచ్చి పైకి స్టెప్స్ ఉన్నాయి. కామన్ బాత్రూమ్ చూడండి, చూపిస్తా. Common bathroom Indian toilet friends అది. కిటికీ కూడా ఉన్నది. ఇది ఎంటర్ అయినామంటే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ ఆర్చి స్టార్టింగ్ లోనే ఆర్చి కనపడుతుంది మనకి. ఇది పియూపి, సిట్అవుట్ పియూపి. డోర్ చూడండి, మొత్తం టేక్, ఒరిజినల్ టేక్ ఇది. షోకేస్ నుంచి ఆర్చి లోపల పోయినామంటే ఇది వచ్చి పియూపి హాల్, హాల్ పియూపి ఇది. షోకేస్ చూడండి, షోకేస్ మంచి లుక్ ఉండదు ఫ్రెండ్స్. ఇది ఒక డిజైన్ బాగుండదు. ఇది షోకేస్ డిజైన్ బాగుండదు, చూసేదానికి అట్రాక్షన్ బాగుంది. ఇక్కడ వచ్చేసి వంట రూమ్. వంట రూమ్ లో సైడ్ వచ్చేసి పూజ రూమ్ వస్తుంది. పూజ గది ఇది బాగుంది. పూజ గది కింద డోర్స్ పెట్టారు, మొత్తం టైల్స్ బాగుండదు. ఇది అంతా వంట రూమ్ ఇది. సింక్ చూడండి, సింక్ ఇక్కడ సింక్ కూడా ఉన్నది. Doors black and white Sunmica వేసారు. అక్కడ కూడా బ్లాక్ అండ్ వైట్ టైల్స్ వచ్చాయి. పైన మిర్రర్, అంటే మామూలుగా షోకేస్ మిర్రర్ టైప్ అది, గ్లాస్ అలా ఏదైనా. పైన కబోర్డ్స్. ఇక్కడ వచ్చి డ్రాలు చూడండి, డ్రాలు ఎంత బాగున్నాయో, మొత్తం వైట్ వచ్చింది. ఇది ఇంకా వన్ రూమ్ లో ఓపెన్ ఆ సైడ్ ఇచ్చేదానికి డిజైన్స్ ఇచ్చారు. ఇది bedroom, master bedroom. Master bedroom attach bathroom, western toilet. Tiles బాగున్నాయి, బ్లాక్ అండ్ వైట్. ఇది కూడా అంటే లైన్స్, వైట్ లైన్స్ వచ్చాయి, బాగున్నాయి. స్విచ్లు కూడా కంపెనీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది బెడ్రూము పియూపి డిజైన్, కిటికీ ఉన్నది బెడ్రూమ్ లో. ఇది రన్నింగ్ డోర్స్, పైన కబో ఇవి కబోర్డ్స్ ఉన్నాయి, కింద రన్నింగ్ డోర్స్ కబోర్డ్స్ ఉన్నాయి.
ఇది పైన బాత్రూమ్ పైన స్టోరేజ్ రూమ్, ఏదైనా వేస్ట్ సామాన్లు వేసుకునే దానికి పైన. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చూడండి బాగుండదు. ఇది కూడా అటాచ్ బాత్రూమ్, వెస్టర్న్ టాయిలెట్. ఇది ఇది ఒక లుక్ ఉన్నది, టైల్స్ బాగున్నది. స్విచ్లు అన్ని కంపెనీ ఫ్రెండ్స్, ఇవి బాగున్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, పిఓపి కబోర్డ్స్. దీనికి కూడా కిటికీ బ్యాక్ సైడ్, పైన కబోర్డ్స్, ఇంకా మిర్రర్, బెడ్రూమ్లో మిర్రర్ చూడండి. ఇంకా బయటికి వెళ్తా ఇల్లు అయితే బాగా లుక్ బాగుండదు ఫ్రెండ్స్. ఇంటి ముందర సిమెంట్ రోడ్ వేశారు. ఇది స్టార్టర్ బోర్ ఉంది, బోరు సంపు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్.